హాయ్, అందరు బాగున్నారా? నేను మీ శ్రీదేవి haripriye స్వాగతం. మీ అందరికీ నమస్కారం. అయితే అత్తగారు ఎలా ఉండాలి? అత్తగారు ఎలా ఉండాలంటే కౌసల్యాదేవిలా ఉండాలి. కౌసల్యమాత శ్రీరామచంద్రమూర్తి సీతామాతను అరణ్యాలకు పంపించేసినప్పుడు నువ్వు ఎందుకు పంపించేస్తావు, నీకేం అధికారం ఉందని సీతామాతను వెంటేసుకొచ్చి కోడల్లో ఏమన్నా చెడ్డ గుణాలు మంచి గుణాలు ఎంచాలంటే అది అత్తగారికి అధికారం ఉంది, నీకేముంది అని ఒక కూతురు మీద తల్లి కూడా అంత బాధపడదేమో, ఆవిడ ఎంతగానో బాధపడ్డారు. ఆమె ఏం చెప్పారంటే పుట్టి మిథిలాపురిని మెట్టి కోసల రాజ్యాన్ని ఉద్ధరించింది ఆమె. ఆమె సాధ్వీ శిరోమణి. ఆమె మీ పూర్వీకులందరికీ కూడా ఉత్తమగతులు కల్పించింది ఆమె కోసల వంశంలో అడిగిడి అని చెప్పని. అలాంటి స్త్రీ అష్టలక్ష్మి స్వరూపిణి, మన ఇంటి సౌభాగ్య దేవత. నీవు సీతను పంపించేయలేదు, మన సంతోషాన్ని పంపించేసావు. మన కుల దీపకుల్ని ఇచ్చేటటువంటి చక్కటి భార్యను నువ్వు పంపించేసావు. కడుపుతో ఉన్న ఆమెకు అన్నీ మంచి చెడ్డ అని అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు. కానీ నువ్వు గర్భిణీ స్త్రీని నువ్వు అలా అడవుల పాలు చేసావని ఎవరైతే ఉన్నారో ఆమె ఎంతగానో రోధించారు. అత్తగారు కోడల గురించి అంతగా పట్టించుకుని అంతగా ఆలోచించినట్టయితే, ఎక్కడైనా సరే అంతగా పట్టించుకుని అంతగా ఆలోచించినట్టయితే ఏ కోడలైనా సరే పుట్టింటి వైపు తిరిగి చూడదు, పుట్టింటి వైపుకి వెళ్ళిపోవాలని ఆలోచించదు, భర్తను విడిగా వెళ్ళిపోవాలని ఆలోచించదు. ఎవరైనా మీ అత్తగారి గురించి చెప్పమంటే అసలు 7 జన్మల పుణ్యం చేసుకున్నాను, ఎన్నో జన్మల పుణ్యభాగ్యం నాకు అంత మంచి అత్తగారు దొరికిందని చెప్పి చెప్తుంది. అదిగో ఇలా మనం కౌసల్య మాత కింద నడుద్దాం, చక్కని అత్తగారుగా బతుకుదాం. సీత వల్లే సీత లాంటి కోడలు రాపోనా వచ్చిన కోడల్నే సీతలా మార్చుకుందాం. అత్తగారు కౌశల్యలాగా వర్తించడం ఏదైతుందో ఈ కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే haripriye channel like చేయండి, షేర్ చేయండి. బాయ్.